ఈరోజు ధనుర్మాసం అంటే ఏమిటి, ఎలా పూజలు చేయాలి, దాని ఫలితాలేంటి, ఎప్పటి నుంచి మొదలవుతుంది, ఎప్పటికి ముగుస్తుందో తెలుసుకుందాం వివరంగా. డిసెంబర్ 16వ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభం. ధనుర్మాసంలో ఉభయ సంధ్యలో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వలన మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. విష్ణు ఆలయంలో ఉదయం పూట అర్చన చేసి నివేదన చేసి వాటిని పిల్లలకు పంచుతారు. దీనిని బాలభోగమని పిలుస్తారు. భోగితో ముగుస్తుంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశం చేసే భోగి వరకు సంక్రాంతి ముందు రోజు ధనుర్మాసం కొనసాగుతుంది. ఆలయాలలో పండుగ వాతావరణం నెలకొంటుంది. వైష్ణవులు ఈ ధనుర్మాస వ్రతాన్ని శ్రీకారం చుడతారు. అంటే అప్పటి నుంచి మొదలు పెడతారు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. గోదాదేవి ఆండాలు మార్గళీ వ్రతం పేరుతో ధనుర్మాసమంతా విష్ణువ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. ధను సంక్రమం రోజు స్నానాలు, పూజలు, జపాలు చేయడం మంచిది. సూర్య ఆలయాలు, వైష్ణవాలయాలు సందర్శించడం శుభప్రదం. ఎంతో పునీతమైన మాసము ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. ధనువు అనగా దేని కొరకు ప్రార్థించడమో అనే అర్థం. దుష్ట ధనుర్మాసం అత్యంత పునీతమైనది. ధనుర్మాసం తెలుగు సంస్కృతంలో ఒక భాగం. దేవాలయంలో జరిగే ఆగమ విహిత కైంకర్యాలలో, స్థానిక ఆచార వ్యవహారాలలో, ఇతర సాంప్రదాయాలు కలగలిసిన అంశాలలో ధనుర్మాసం ఒక్కటి. నిజానికి అంటే ఆండాలమ్మ పూజ, తిరుపావై పఠనము, గోదా కళ్యాణము, ప్రసాదాలు మొదలైనవి ద్రావిడ దేశ సాంప్రదాయమే అని పెద్దలు చెప్తారు. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతం బదులు తిరుపావై గానం చేస్తారు. సహస్రనామార్చనలో తులసి దళాలకు బదులుగా బిల్వపత్రాలను ఉపయోగిస్తారు. శయబేరంగా ఈ ధనుర్మాసంలో రజిత శ్రీకృష్ణ స్వామిని అర్చిస్తారు. ఇది తిరుమలలో జరిగే ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో జరిగే సాంప్రదాయం. బ్రహ్మముహూర్తంలో పారాయణము. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యలో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వలన మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది, దరిద్రం దూరం అవుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో పారాయణం చేసేవారు దైవానుగ్రహానికి పాత్రులగుట తథ్యమని శాస్త్రవచనం. సాక్షాత్తు భూదేవి అవతారమూర్తి అయిన ఆండాలు రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రమైన, పావై అనగా వ్రతం, ప్రబంధం అని అర్థం. వేదాల ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని మన పూర్వాచార్యులు మన వైష్ణవులు ప్రస్తుతించి ఉన్నారు. ఉపనిషత్తులే గోదాదేవి నోట సర్వ సులభ రీతిలో వెలువడినాయని తిరుప్పావై మహావిష్ణు పాదపద్మాలను అందుకోవటానికి మార్గదర్శ కాలమని చెప్పబడింది. ఈ మాసంలో విష్ణువుని మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. తరువాత 15 రోజులు పెరుగన్నం సమర్పించాలి. పెళ్ళీడు అమ్మాయిలు తమ ఇళ్ల ముందు ముగ్గులు గొబ్బిళ్ళుతో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు మంచి వరుడు లభిస్తాడని ఒక హిందువుల ప్రగాఢ విశ్వాసం. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువుని ధనుర్మాసమంతా పూజించింది. శ్రీకృష్ణుడికి తులసి మాలలు ప్రతిరోజు ఒక్క పాశురంలో కీర్తన స్వామిని కీర్తించేది. ఈ వ్రతం వలన మోక్షం సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుని ధనుర్మాసం నెల రోజులు తులసిమాల సమర్పించే యువతులకు నచ్చిన వరునితో వివాహం జరుగుతుంది. ధనుర్మాస వ్రతం దీనిని గూర్చి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాలలో, భాగవతంలో, నారాయణ సంహితలో కనిపిస్తాయి. ఈ వ్రతము ఆచరించుకోవాలనుకునేవారు శక్తి మేరకు విష్ణు వ్రతమని తయారు చేయించి పూజాగృహంలో ప్రతిష్ఠించుకోవాలి. విష్ణు ప్రతిమను తయారు చేయించి పూజాగృహంలో ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు లేచి స్నానాధికాలు ముగించుకొని పంచామృతంలో శ్రీ మహావిష్ణువుని అభిషేకించాలి. అభిషేకానికి శంఖం ఉపయోగించడం మంచిది. తర్వాత తులసి దళాలు, పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామివారిని పూజించి నైవేద్యం సమర్పించాలి. ఇలా ఈ నెల రోజులు విష్ణు కథలను చదవటం, తిరుప్పావై పఠించటం చేయాలి. నెల రోజులు చేయలేని వారు 15 రోజులు, 8 రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా ఆచరించవచ్చు. వ్రతాచరణ తర్వాత బ్రహ్మచారికి దానమిస్తూ ఈ శ్లోకమును పఠిస్తూ ఆశీస్సులు పొందాలి. మధుసూదన కేశవ ధనుర్మాస ఫలప్రద తవమూర్తి ప్రధానిని మమా సంతు మనోరథ అని శ్లోకాన్ని పఠిస్తూ ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక సుఖాలు, మోక్షము పొందుతారు. ఆత్మ పరమాత్మను చేరడానికి ఉపకరించేదే ఈ ధనుర్మాస వ్రతం. ప్రాచీన కాలం నుంచి భారతీయులందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. భక్తి మార్గం చేత భగవంతుని సులభంగా వశపరుచుకోవచ్చని నిరూపించిన ఆరాధన తపస్విని గోదాదేవి తన పాశురాలలో చివరి పాశురంలో సూచించిన విధంగా ఈ తిరుప్పావై పారాయణం చేసిన వారికి, తిరుప్పావై గాన శ్రవణం చేసిన వారికి ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య ముక్తి ప్రదాయం కాగలదని ఆశిద్దాం. ఇది ప్రతి ఒక్కరూ ఆచరించదగిన వ్రతము. ధనుర్మాసంలో నైవేద్యాల ప్రత్యేకతలు ఏమిటంటే, ఈ మాసంలో వేకువన లేచి పూజలు చేసి ప్రసాదంగా పులగము, పాయసము, దద్దోజనం సమర్పిస్తారు. చలికాలంలో కడుపులో జఠరాగ్ని పెరిగి తద్వారా ఆకలి పెరుగుతుందని, ఈ జఠరాగ్ని స్వాతికాహారం తీసుకోవడం వల్ల చల్లబడుతుందని, పాలు, పెరుగు, పెసరపప్పులతో చలువు చేసే గుణం ఉన్నందువలన ప్రసాదంగా వాటిని వినియోగించటం జరుగుతుంది. ఆయుర్వేదం, జ్యోతిష్య ప్రకారం, సైంటిఫిక్ ప్రకారం కూడా ఈ ఆహారం తీసుకోవడం వలన సత్వగుణము అలవడి సత్ఫలితాలను కలిగిస్తాయి. కన్యపిల్లలకు మేలు జరుగుతుంది. వివాహం కాని వారికి మంచి కోరికలు కలిగిన వారు తిరుపావై పారాయణం చేయడం వలన అవి ఫలిస్తాయని భావిస్తారు. విష్ణు చిత్తుడు కుమార్తె అయిన గోదాదేవి మానవ మాతృరాలే కాక రంగనాథుణ్ణే వివాహం చేసుకుంటానని దీక్ష పూనింది. ఆ కారణంగా ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణు పూజ చేస్తూ తనకు కలిగిన అనుభవాన్ని, భావాన్ని ఒక్క పద్యం అనగా పాశురం రూపంలో రచించేది. అలా 30 పాశురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువునికి అంకితం చేసింది. వెంటనే విష్ణు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగమును రమ్మని చెప్పగా ఆమె కోరికపై ఆమె తండ్రి గోదాదేవిని తీసుకొని శ్రీరంగం చేరి రంగనాథ స్వామిని వివాహం జరిపిస్తారు. వివాహము జరిగినంతనే గోదాదేవి రంగనాథుని పాదాల చెంత మోకరిల్లి స్వామిలో కైంకర్యం అయిపోయింది. అంటే స్వామివారిలో ఐక్యమైపోయింది. ధనుర్మాసంలో వివాహాలు ఎందుకు చేయరంటే రవి ధనుర్మాసంలో ప్రవేశించి మకరంలోకి వెళ్లే సమయం ధనుర్మాసం. ధనుసు మీనంలో రవి ఉన్నప్పుడు, రవిరాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యం జరపకూడదు. ఇది శూన్యమాసమని కూడా భావిస్తారు. కేవలం పండుగ వాతావరణంతో అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య పూజలు చేస్తారు. ఇక విష్ణుమూర్తిని నిత్యం వేకువనే పూజిస్తారు. ఇలా చేయటం శుభం. గొబ్బెమ్మలు ఎందుకు పెడతారంటే ఇంటి ముందు గొబ్బెమ్మలు వేసే గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యపిండి, పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను ఈ విధానం వలన పూజించటం జరుగుతుంది. నిత్యం ముగ్గులు వేయడం వలన స్త్రీలకు మంచి వ్యాయామం కూడా.